శ్రీమాత్రే నమః. varalakshmi vratham అనేది లక్ష్మీదేవికి అంకితం చేయబడిన చాలా ప్రసిద్ధ మరియు పవిత్రమైన పండుగ. శ్రీ మహాలక్ష్మీదేవిని విశ్వాసంతో మరియు భక్తితో పూజించే వారందరికీ ఆ తల్లి వరాలు ప్రసాదించాలని కోరుకుంటూ వరలక్ష్మీదేవి వ్రత కథను చదువుకుందాం. పూర్వం సూత మహర్షి శౌనకాది మహర్షిని ఉద్దేశించి ఇలా అన్నారు. మునులారా, స్త్రీలకు సుఖాన్ని ప్రసాదించే వ్రతం శివుడు పార్వతీదేవికి చెప్పారు. దాన ధర్మం కోసం ఆ వ్రతం గురించి చెబుతాను, జాగ్రత్తగా వినండి అన్నారు. ఒకరోజు పరమేశ్వరుడు తన భస్మ సింహాసనంపై కూర్చున్నప్పుడు నారద మహర్షి మరియు ఇంద్రుడు స్తోత్రాలతో స్తుతిస్తున్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి, నాదా, స్త్రీలు సకల సౌఖ్యాలు పొందాలని, పుత్రుల అభివృద్ధి తగ్గిన ప్రతిజ్ఞను పాటించాలని మనవి. కాబట్టి మూడు కన్నుల దేవత, మీరు కోరుకున్న విధంగా స్త్రీలకు సకల శుభాలను అందించే వ్రతం ఒకటి ఉంది. అది varalakshmi vratham. శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం ఆచరించాలని తెలిపారు. అప్పుడు పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆది దేవతలు ఎవరు చేశారు? ఈ వ్రతం ఎలా చేయాలో వివరంగా చెప్పమని కోరింది. కాత్యాయని, పురాతన కాలంలో మగధ దేశంలో కుండినం అనే పట్టణం ఉండేది. పట్టణం బంగారు గోడలతో అందంగా ఉంది. ఆ ఊరిలో చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయత మరియు గొప్ప భక్తి గలది. రోజు పొద్దున్నే లేచి భర్త పాదాలను నమస్కరించి ఉదయన పనులు పూర్తి చేసి అత్తమామలకు సేవ చేస్తూ ఉండేది. వరలక్ష్మి వ్రతానికి మూలమైన వరలక్ష్మీదేవి ఒక రోజున రాత్రి చారుమతికి కలలో కనిపించింది. ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించండి. నువ్వు కోరిన వరాలు కానుకలు ఇస్తాను. చారుమతి సంతోషించి, హే జనని, దయగల కళ్ళు ఉన్నవారు ధన్యులు. వారు ధనవంతులుగా మరియు విద్యావంతులుగా ఆశీర్వదించబడ్డారు. ఓ పావని, నా పూర్వజన్మ సౌభాగ్యం వల్లే నీ దర్శనం పొందాను అంటూ పరిపరి విధాల వరలక్ష్మిని స్తుతించారు. చారుమతి నిద్రలేచి అదంతా ఒక కల అని గ్రహించి తన కల గురించి భర్తకు, అత్తమామలకు తెలియజేసింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మి వ్రతం చేయమని కోరారు.
పట్టణంలోని మహిళలు చారుమతి కల గురించి తెలుసుకుని పౌర్ణమికి ముందు వచ్చే శ్రావణ శుక్రవారం కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. శ్రావణ శుక్రవారం నాడు పట్టణంలోని స్త్రీలందరూ తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి పట్టు వస్త్రములు ధరించి చారుమతి ఇంటికి చేరుకున్నారు. చారుమతి తన ఇంట్లో మండపం ఏర్పాటు చేసి ఆ మండపానికి రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలిశాన్ని ఏర్పాటు చేసి ఆహ్వానించి దేవతని ప్రతిష్ఠించింది. అమ్మవారిని షోడోపచార పూజలతో పూజించి భక్ష్యాలను నివేదించారు. చేతికి 9 దారములతో తోరము కట్టుకొని ప్రదక్షిణలు చేశారు. మొదటి ప్రదక్షిణం చేయగానే పాదాలు మోగింది. రెండవ ప్రదక్షిణ చేసిన అనంతరం చేతులకు నవరత్న కంకణాలు దేదీప్యమానంగా మెరిశాయి. మూడో ప్రదక్షిణ చేశాక అందరూ పూర్తిగా దుస్తులు ధరించారు. వారి వరలక్ష్మి వ్రత ఫలంగా చారుమతి ఇంటితో పాటు పట్టణంలోని ఇతర స్త్రీలు ఇల్లు కూడా డబ్బు వస్తువులతో నిండిపోయాయి. తమ తమ ఇళ్ల నుంచి రథాలలో వచ్చి తమ ఇళ్లకు తీసుకువెళ్లారు. వారిలో చారుమతిని కలలో వరలక్ష్మీదేవి అనుగ్రహించినప్పుడు ఆమె చేసిన వ్రతాల ద్వారా వారంతా చారుమతిని స్తుతించారు. వారంతా ప్రతి సంవత్సరము వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి సకల శుభాలను పొంది సుఖ సౌఖ్యాలతో సంతోషములతో జీవించి ముక్తిని పొందారు. మునులారా, శివపార్వతులను ఉద్దేశించిన ఈ వరలక్ష్మి వ్రత విధానాన్ని మీకు వివరంగా వివరించాను. మీరు ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసినా లేదా ఈ వ్రతాన్ని చూసినా మీకు సకల సౌభాగ్యాలు, ఐశ్వర్యం, ఆరోగ్యం లభిస్తున్నాయని సూత మహాముని శౌనకాది మహర్షులకు చెప్పారు. కథ అనంతరం అక్షింతలను తలపై పెట్టుకోవాలి. శ్రీమాత్రే నమః.